ఎయిడ్స్ వ్యాధి పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకుని ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని గజపతినగరం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ రావాడ సత్యనారాయణ పిలుపునిచ్చారు. విజయనగరం జిల్లా గజపతినగరం మండల కేంద్రంలో విద్యార్థులు ఎయిడ్స్పై అవగాహన ర్యాలీ నిర్వహించారు.
విజయనగరం జిల్లా గజపతినగరం ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులతో ప్రిన్సిపల్ రావాడ సత్యనారాయణ ఎయిడ్స్ పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ముందుగా ఎయిడ్స్ వ్యాధి అంటువ్యాధి కాదు, అంటించుకునే వ్యాధని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ లో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిపై విద్యార్థులు అవగాహన పెంచుకోవడంతో పాటు ప్రజలలో చైతన్యం తీసుకొచ్చేందుకు ర్యాలీలు, మానవహారాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కృషి వలన దేశంలో గణనీయంగా వ్యాధి తగ్గుముఖం పట్టిందని తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకి రాష్ట్ర ప్రభుత్వం ఎయిడ్స్ డే నిర్వహించమని మాకు ఆదేశాలు జారీ చేసింది. దాన్ని ఆధారం చేసుకుని మేము సమావేశాలు నిర్వహించాం. అలాగే పోస్టర్ కాంపిటీషన్ కండక్ట్ చేసాం. అది అదేవిధంగా బ్యానరు బ్యానర్స్ పట్టుకొని ర్యాలీ నిర్వహిస్తున్నాం. అలాగే మానవహారం నిర్వహించాం. ఇలాగా ఎయిడ్స్ని నివారించడం కోసం విద్యార్థికులుగా మనం ఏం చేయాలి, విద్యావంతులు విద్యా విద్యార్థుల్లో చైతన్యాన్ని తీసుకురావాలనే ఆలోచనతోని మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇదంతా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలతో మేము ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ కళాశాల తరఫున నిర్వహిస్తున్నాం.
నేను మా కాలేజ్లో రెడ్ రిబ్బన్ క్లబ్ కోఆర్డినేటర్గా కూడా వర్క్ చేస్తున్నాను. So Commissionerate of Collegiate Education వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం రెడ్ రిబ్బన్ క్లబ్ తరపున ఎయిడ్స్ డే నిర్వహించమని, అందులో కొన్ని ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయమని జరిగింది. సో ఇందులో భాగంగా మేము పిల్లలకి డిబేట్ కండక్ట్ చేసాము. అలాగే ఎస్సే రైటింగ్, తర్వాత పోస్టర్ ప్రెజెంటేషన్, తర్వాత డ్రాయింగ్, ఇలాంటి యాక్టివిటీస్ కండక్ట్ చేస్తూ వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం కోసం పీపీటీ ప్రెజెంటేషన్ చేయడం జరిగింది. అందులో లాస్ట్ రోజు లో భాగంగా మేము ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. సమాజంలో ఎయిడ్స్ పట్ల ఉండేటువంటి భయానకమైనటువంటి దృక్పథాన్ని తొలగించి, ఇంతకు ముందు కంటే ఇప్పుడు మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎయిడ్స్ కేసు ఎయిడ్స్ కేసెస్ గణనీయంగా తగ్గాయి. అందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాత్ర చాలా ఎక్కువగా ఉంది. సో ఇంకా అవేర్నెస్ కల్పిస్తూ ఇంకా మనం దాన్ని తగ్గించాలన్న ఉద్దేశంతో ఈ అవగాహన కార్యక్రమాన్ని, ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఆర్ఆర్సీ తరపున మా కాలేజీలో మేము బ్లడ్ గ్రూపింగ్ ఐడెంటిఫికేషన్ కూడా ఆర్ఆర్సీ తరపున నిర్వహించడం జరిగింది. ఇందులో ఇంచుమించు ఒక అరవై మంది స్టూడెంట్స్కి, ట్వంటీ లెక్చరర్స్కి కూడా బ్లడ్ గ్రూపింగ్ ఐడెంటిఫికేషన్ మా ఆర్ఆర్సీ తరపున నిర్వహించాము.